శ్రీ కనకదుర్గమ్మ తల్లి జ్యోతిష్యాలయం స్త్రీ పురుష వశీకరణం వంద శాతం చేయబడును. వ్యాపారం, చదువు, ఉద్యోగం, పిల్లల్లో జ్ఞాపక శక్తి, రాజకీయం, ప్రేమ, పెళ్లి, సంతానం, భార్యాభర్తల మధ్య కలహాలు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇలా ఎటువంటి సమస్యలకైనా సరే పరిష్కారం చెప్పబడును. ముఖం చూసి, చెయ్యి చూసి ఏ సమస్యకైనా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురువుగారి phone number nine zero double nine eight three five eight nine four. అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. రహస్య వశీకరణ మంత్రం మీరు కోరింది కోరినట్లుగా మీ చేతిలో పెట్టే శక్తివంతమైన మంత్రం అన్నమాట. వెయ్యి శాతం రిజల్ట్ గ్యారంటీ. ఇక ఈరోజు వీడియోలో ఏంటంటే మీరు కోరుకున్న వారిని మీ కోరుకున్నట్టుగా సొంతం చేసే సర్వ వశీకరణ మంత్రం అండి. ఇది నిజమే. మీరు మంచి అంటే మీరు మంచి పనుల కోసం మాత్రమే యూజ్ చేస్తే మీరు కోరుకున్నవన్నీ కూడా మీకు వశమవుతాయి. మీకు సన్మార్గంలో చేస్తే అన్నీ కూడా వశమవుతాయి. అంతటి శక్తివంతమైన మంత్రం అన్నమాట. అంటే మీరు ఓన్లీ కోరుకున్న వారి కోసమే కాదండి, లేదంటే గవర్నమెంట్ జాబ్ కోసమైనా, లేదంటే జాబ్ ప్రమోషన్ అయినా, లేదంటే డబ్బు కోసమైనా, మీ హస్బెండ్ అంటే లేదంటే ఏదైనా అప్పులు గొడవలైనా సరే, లేదంటే మీకు మీ హస్బెండ్కి మధ్య సరిగ్గా అండర్స్టాండింగ్ లేదు, చీటికి మాటికి గొడవలు జరుగుతున్నాయి, పెళ్ళైన కొత్తలోనే తగాదాలు పడుతున్నాయో, చీటికి మాటికి పెద్ద గొడవలు అయిపోతున్నాయి, అలాంటప్పుడు మీ ఫ్యామిలీకి సంబంధించింది కానీ లేదంటే మీ ఫ్రెండ్స్కి సంబంధించింది కానీ పర్టిక్యులర్గా గోల్స్ అండ్ రీచ్ అవ్వడానికి ఈ మంత్రం అనేది చాలా బాగా యూస్ అవుతుంది. జాబ్ గురించి ట్రై చేయవచ్చు, వీసా గురించి ట్రై చేయవచ్చు, లేదంటే ఆఫీసులో మీరు చెప్పిన మాట చెప్పినట్టుగా వింటారన్నమాట. మా మాటే నెగ్గాలి అనుకున్నవారు మీరు ఈ సర్వ వశీకరణ మంత్రం అని చెప్తే మంత్రముగ్ధులైపోతారనమాట. అయితే ఈ పవర్ఫుల్ అయినటువంటి వశీకరణ మంత్రాన్ని ఏ రోజున స్టార్ట్ చేయాలి, ఎప్పుడు చెప్పాలి, ఏమైనా నియమాలు ఉన్నాయనేవి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వశీకరణ మంత్రాన్ని మంచి పనుల కోసం మాత్రమే యూజ్ చేసుకుంటే మంచిది. చెడు పనుల కోసం యూజ్ చేసుకుంటే అస్సలు ఉపయోగమే ఉండదు. అయితే ఈ యొక్క మంత్రం అనేది నమ్మకంతో చేసుకోవాలన్నమాట. అయితే మీరు ఈ యొక్క మంత్రాన్ని బుధవారం కానీ, శుక్రవారం కానీ, ఆదివారం కానీ, పౌర్ణమి కానీ, అమావాస్య తిథులు కానీ ఎప్పుడైనా సరే స్టార్ట్ చేసుకోవచ్చు. స్టార్ట్ చేసుకునే ముందు అంటే అమ్మవారికి ఇష్టమైన మంగళవారం అయినా సరే మంచిదనమాట. అమ్మవారికి ఇష్టమైనటువంటి ఏదైనా ఒక మంత్రాన్ని, బీజాక్షరాన్ని ఓం ఐం హ్రీం శ్రీం అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి. అలా నూట ఎనిమిది సార్లు జపించిన తర్వాత నా నేను కోరుకున్న మనిషి నా వశం అయిపోవాలి, నిన్ను కోరుకున్న మనిషి నా సొంతం అయిపోవాలి, ఇద్దరం కూడా ఇదివరకట్లా సంతోషంగా ఆనందంగా ఉండాలని మీరు మీరు కోరుకున్న మనిషిని మీరు అంటే మనస్ఫూర్తిగా వారి యొక్క పేరును, వారి యొక్క రూపాన్ని మీ మనసులో ఊహించుకుంటూ తలుచుకుంటూ మీరు గతంలో ఎంత సంతోషంగా ఉన్నారో అవన్నీ కూడా ఊహించుకుంటూ మీరు అమ్మవారి యొక్క బీజాక్షర మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చెప్పుకున్నారు కదా. అలా చెప్పుకున్న తర్వాత మీరు కోరుకున్న మనిషిని కూడా మీ మనసులో ఈ విధంగా ఊహించుకోవాలన్నమాట. అలా పాజిటివ్గా తలుచుకోవాలి. అలా తలుచుకున్న తర్వాత ఇప్పుడు చెప్పబోయే మంత్రం అనేది చాలా చాలా అతి శక్తివంతమైనటువంటి ఆ వశీకరణ మంత్రం ఏంటంటే ఓం శ్రీం కామిని ఫట్ కురు కురు స్వాహ. మరోసారి చెప్తున్నాను చూడండి. ఓం శ్రీం కామిని ఫట్ కురు కురు స్వాహ. ఓం శ్రీం కామిని ఫట్ కురు కురు స్వాహ. ఓం శ్రీం కామిని ఫట్ కురు కురు స్వాహ అనే ఈ మంత్రాన్ని మీరు నూట ఎనిమిది సార్లు చెప్పుకోవాలన్నమాట. మీ మనసును ప్రశాంతంగా ఉంచుకొని మీరు కోరుకున్న వారు మా సొంతమైపోయారు, గతంలో కంటే మేము చాలా సంతోషంగా ఉన్నామని పాజిటివ్గా ఆలోచించుకొని ఇది నూట ఎనిమిది సార్లు చెప్పుకోవాలి. మొదటగా అమ్మవారి యొక్క బీజాక్షర మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చెప్పుకున్న తర్వాత మీ కోరుకున్న వారి మనసులో తలుచుకున్న తర్వాత పాజిటివ్గా తలుచుకున్న తర్వాత ఈ మంత్రాన్ని కూడా నూట ఎనిమిది సార్లు చెప్పుకోవాలి. ఈ చెప్పుకున్న తర్వాత మీరు ఏం చేస్తారంటే ఇలా చేస్తే తప్పకుండా మీరు ఎవరి గురించి అయితే చేసుకుంటున్నారో వారు తప్పకుండా మీకు ఆకర్షితులవుతారనమాట. ఎంత మొండి వారైనా సరే వారి మనసు మారుతుంది. కాబట్టి నమ్మకంతో ప్రయత్నించండి. తప్పకుండా మీరు కోరుకున్న వారు మీ సొంతం అవుతారు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.